ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, welcome to ManamTV. నేను మీ తిరుపతి. ఎవరెవరైతే మీ వాహనాల పైన ప్రెస్ అనేటటువంటి లోగో వేయించుకున్నారో వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. సాధారణంగా ప్రెస్ అనేటటువంటి లోగో మీడియా ఛానల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ బైక్ల మీదనో కార్ల మీదనో లోగో వేయించుకుంటారు. కారణం ఏంటంటే మేము మీడియా ఛానల్లో పనిచేస్తున్నాం, మేము జర్నలిస్టులం, పలాని న్యూస్ ఛానల్లో ఉన్నామని చెప్పి సింబాలిక్గా చెప్పడానికి ఆ లోగో వేయించుకుంటారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త సర్కులర్ని తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. అసలు లోగో ఎందుకు వేయించుకుంటారు ప్రెస్ అంటే, నార్మల్గా పోలీసులు ఆపకుండా ఉండడానికి, తర్వాత మేము సో అండ్ సో ఒక ఛానల్లో పనిచేస్తున్నాం, మేము అందరం కూడా రిపోర్టర్లు, మేము అందరం కూడా మీడియా ఛానల్లో ఉండమని చెప్పి చెప్పడానికి ఆ లోగో వేయించుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒక దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ రికార్డ్ చేయడానికి ఒక కెమెరామెన్, ఒక జర్నలిస్ట్ వీళ్ళిద్దరూ బైక్ మీదనో కార్లోనో పోతారు. వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇన్సిడెంట్ జరిగిన దగ్గర పోలీసులు చెకింగ్ చేస్తారు, అడ్డుకునే కార్యక్రమం చేస్తారు. అడ్డుకోకుండా ఉండడానికి ఒకవేళ వెహికల్ మీద ప్రెస్ అని ఉంటే వీళ్ళు మీడియాకి సంబంధించినటువంటి వ్యక్తులు, వీళ్ళని ఎగ్జిట్ చేద్దామని చెప్పి వాళ్ళని వదిలేస్తారు. వాళ్ళు డైరెక్ట్ ఆ ఇన్సిడెంట్ దగ్గరికి వెళ్ళిపోతారు. తర్వాత ఇంకేదైనా ఎమర్జెన్సీ పర్పస్లో, అంటే ఒక జర్నలిస్ట్ ఇమీడియట్లీ ఆఫీస్కి వెళ్ళి ఏదైనా న్యూస్ ప్రజెంట్ చేయాలన్నా, లేకపోతే ఏదైనా కెమెరా జర్నలిస్ట్ ఏదైనా రికార్డ్ పెట్టాలన్నా, ఏదైనా న్యూస్ సంబంధించినటువంటి రికార్డింగ్కు పోవాలన్నా కూడా ఎమర్జెన్సీ పర్పస్లో పోలీస్ అడ్డుకోకుండా, తర్వాత ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా ఏదైనా ఘర్షణ జరుగుతుంటే, ఏదైనా పంచాయతీ నడుస్తుంటే అక్కడ మీడియా వెహికల్ వచ్చినప్పుడు వీళ్ళు మీడియా వాళ్ళు ఏదో అర్జెంట్ పనికి పోతున్నారు, బైక్ మీద కార్ మీద ప్రెస్ ఉంది, వాళ్ళని పంపించండి అని చెప్పడానికి ఒక సింబాలిక్ ఒక స్కోప్ ఉంటుంది ఆ ప్రెస్ అనేటటువంటి లోగో ఉంటే. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రెస్ అనేటటువంటి లోగో వాళ్ళ బైక్ల పైన కార్ల పైన వేసుకుంటున్నారు. జిల్లాలో పనిచేసేటటువంటి స్ట్రింగర్లు, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి స్ట్రింగర్లు కూడా యూట్యూబ్ ఛానల్ నుండి పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ప్రెస్ అనేటటువంటి లోగో వేసుకుంటున్నారు. సో అందరూ ప్రెస్ అనేటటువంటి లోగో వేసుకుంటున్నారు. అంటే కొంతమంది ఎవరైతే కీలకంగా గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళు, గుర్తింపు లేనటువంటి వాళ్ళు కూడా లోగోలు వేసుకుంటా ఉన్నారు ప్రెస్ అనేటటువంటి లోగో. కాబట్టి అట్లుంటే ఇబ్బంది అవుతుంది. గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళకే లోగోలు ఉండాలనేటటువంటి ఆలోచనతోటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. ఆ కొత్త అంశం ఏంటంటే, అక్రిడేషన్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ప్రెస్ అనేటటువంటి లోగో వేసుకోవాలి. అక్రిడేషన్ లేనటువంటి వాళ్ళు ప్రెస్ అనేటటువంటి లోగో వేసుకోకూడదు. అక్రిడేటెడ్ జర్నలిస్ట్ ఖచ్చితంగా కావాల్సిందే. ఒకవేళ కారు గనక ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్లో ఏదన్నా రికార్డింగ్ చేయడానికో లేకపోతే ఏదైనా న్యూస్ కవరేజ్ చేయడానికో పోతున్నారనుకో, అట్లీస్ట్ ఆ కారులో అక్రిడేషన్ ఉన్నటువంటి ఎవరో ఒక జర్నలిస్ట్ ఉండాలి. అక్రిడేషన్ లేనటువంటి జర్నలిస్ట్ ఉంటే ఖచ్చితంగా ఆ బైక్ పైన కారు పైన ఉన్నటువంటి ఆ ప్రెస్ లోగోని పోలీసులే తొలగించి ఫైన్ కూడా వేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి అక్రిడేటెడ్ జర్నలిస్టు మాత్రమే, అక్రిడేషన్ ఉన్నటువంటి కెమెరామ్యాన్ అయినా, అక్రిడేషన్ ఉన్నటువంటి జర్నలిస్ట్ అయినా, రిపోర్టర్ అయినా, యాంకర్ అయినా అక్రిడేషన్ కార్డు ఉంటే మాత్రమే ప్రెస్ అనేటటువంటి లోగో వాళ్ళ వెహికల్ మీద వేసుకోవాలట. ఒకవేళ ప్రెస్ అనేటటువంటి లోగో అక్రిడేషన్ లేనటువంటి వాళ్ళు కూడా వేసుకుంటే ఖచ్చితంగా రిమూవ్ చేయాల్సిందే. ఒకవేళ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫైన్ పడేటటువంటి అవకాశం ఉండొచ్చట. మరి ఎట్లా గుర్తిస్తారు? ఇప్పుడు సాధారణంగా బైక్ల పైన తర్వాత కార్ల పైన ప్రెస్ అనేటటువంటి లోగో ఉంటుంది. సో వాళ్ళు పోతున్నటువంటి క్రమంలో పోలీసులు ఎట్లా గుర్తిస్తారు? సాధారణంగా ఇప్పటివరకు పోలీసులు ప్రెస్ అనేటటువంటి లోగో ఉన్నటువంటి వెహికల్స్ని ఎక్కువగా ఆపరు, ఆపుతారు కానీ అంత ఎక్కువగా ఆపరు. కానీ ఇప్పుడు ప్రెస్ అనేటటువంటి ప్రతి వెహికల్ని ఆపేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మీ దగ్గర అక్రిడేషన్ కార్డు ఉందా లేదా, మీరు ప్రెస్ అనేటటువంటి లోగో మీ వెహికల్ పైన వేయించుకున్నారు కదా, సో మీకు అక్రిడేషన్ కార్డు ఉంటే చూపియండి, లేదు మీరు అక్రిడేటెడ్ జర్నలిస్ట్ కాకపోతే ఆ ప్రెస్ అనేటటువంటి లోగో రిమూవ్ చేయండి, రిమూవ్ చేయకపోతే ఫైన్ పడుతుంది, ఆ లోగోని రిమూవ్ చేయాలని చెప్పి పోలీసులు కూడా సో కొంత చెప్పేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. సో మొత్తానికి ప్రెస్ అనేటటువంటి లోగో ఎవరెవరైతే ఏపించుకున్నారో గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళు, గుర్తింపు లేనటువంటి వాళ్ళు, ఈ రెండు అంశాలను రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్నారు. గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళంటే అక్రిడేటెడ్ జర్నలిస్టులు, వాళ్ళు గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళు, గవర్నమెంట్ నుండి అక్రిడేషన్ ఉంటుంది, అక్రిడేషన్ కార్డు ఉంటుంది, గవర్నమెంట్ నుండి గుర్తిస్తారు. కాబట్టి అక్రిడేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి ప్రెస్ అనేటటువంటి లోగో వాళ్ళు వేయించుకోవచ్చు వాళ్ళ వెహికల్స్ మీద. ఎవరైతే ఆ అక్రిడేషన్ కార్డు లేనటువంటి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ సంబంధించినటువంటి ప్రెస్ అనే లోగోను రిమూవ్ చేయాల్సిందన్నట్టు. ఒకవేళ రిమూవ్ చేయకపోతే మాత్రం ఫైన్ పడేటటువంటి అవకాశం ఉంది. తర్వాత వెహికల్ని కూడా మరి ఒకవేళ సీజ్ చేస్తారేమో తెలియదు కానీ ఫైన్ అయితే వేస్తారట, తర్వాత వాళ్ళే రిమూవ్ చేస్తారట. సో రిమూవ్ చేస్తే బెటర్ అని చెప్పి చెప్తున్నటువంటి అంశం. మొత్తానికైతే కొత్త కొత్త అంశాలు తెరపైకి తీసుకొస్తున్నారు. కొన్ని రోజులేమో ఆ టీజీ ప్లేస్లో అంటే టీఎస్ ప్లేస్లో టీజీ లేకపోతే ఇంకా టీఎస్ అనేటటువంటి ఆ నెంబర్ ప్లేటే ఉంటే మేము బైకుకు ఫైన్ వేస్తాం, బైకు సీజ్ చేస్తాం అని చెప్పి కొన్ని రోజులు చెప్పినారు. తర్వాత ఏమో బైకు పైన స్టిక్కర్లు ఉండొద్దు, ఏ స్టిక్కర్ పడితే ఆ స్టిక్కర్ పెట్టొద్దు, అట్లుంటే మేము బైక్ మీద ఫైన్ వేస్తామని అట్లా కొన్ని రోజులు చెప్పారు. కొన్ని రోజులు గవర్నమెంట్ ఇచ్చేటటువంటి నెంబర్ ప్లేటే ఉండాలి, గవర్నమెంట్ ఇచ్చేటటువంటి నెంబర్ ప్లేట్ కాకుండా మీ ఇష్టానుసారంగా నెంబర్ ప్లేట్లు కనుక వేసుకుంటే అట్లా మీ బైకులు సీజ్ చేస్తాయి, మీ అవసరం అనుకుంటే మీ వెహికల్స్ని ఫైన్ వేస్తాం, భారీగా చలాన్ కట్టాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి అట్లా కొన్ని రోజులు చెప్పినారు. అన్ని కొత్త కొత్త అంశాలను రాష్ట్ర ప్రభుత్వం తెరపైకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు అక్రిడేషన్ జర్నలిస్ట్ ఉన్నటువంటి వాళ్ళంటే ఎంతమందికి అక్రిడేషన్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం?
అక్రిడేషన్ కార్డులు ఎంతమంది జర్నలిస్టులకు ఇచ్చారు అట్లా కూడా చెప్పాలి కదా. అక్రిడేషన్ ఉన్నటువంటి వాళ్ళే ప్రెస్ అనేటటువంటి లోగో వేయించుకోవాలంటే కొంతమందికి అక్రిడేషన్ కార్డులు ఉండవు, కొంతమందికి అక్రిడేషన్ కార్డులు ఇస్తలేరు. అందరికీ రావు కదా అక్రిడేషన్ కార్డులు. కొంతమందికి అక్రిడేషన్ కార్డులు వస్తే కొంతమందికి రావు. కొంతమంది జర్నలిజం చేసేటటువంటి వాళ్ళు, ఫిట్గా ఉన్నటువంటి వాళ్ళు, సమాజం కోసం పనిచేసేటటువంటి వాళ్ళు అప్లై చేసుకున్నా కూడా రిజెక్ట్స్ అవుతాయి కొన్ని, కొంతమందికి రావు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు వేసుకోవద్దా? వాళ్ళు కూడా సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళే కదా. పెద్ద పెద్ద శాటిలైట్ మీడియాలో పనిచేసేటటువంటి వాళ్ళు కూడా కొంతమందికి అక్రిడేషన్ కార్డులు రావు, వచ్చే అవకాశాలు ఉండయి. రాష్ట్ర ప్రభుత్వం కొంతమందికి ఇస్తారు, కొంతమందికి ఇయ్యరు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? సో ప్రెస్ అనేటటువంటి లోగో కేవలం అక్రిడేషన్ ఉన్న వాళ్ళే వేసుకోవాలంట. మరి మిగతా వాళ్ళు ఎటు పోవాలి? మిగతా వాళ్ళు కూడా సమాజం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళే కదా. ఇప్పుడు ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ ఇన్సిడెంట్ జరిగిన దగ్గర ఏ శాటిలైట్ మీడియా తక్కువ పోతున్నది? యూట్యూబ్ ఛానల్లే కదా పోయేది, డిజిటల్ మీడియానే కదా పోయేది. మరి డిజిటల్ మీడియాకి ఏ అక్రిడేషన్ కార్డు లేదు, ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం మాకు కూడా ఇవ్వాలి. మాలాంటి వాళ్ళకు కూడా అక్రిడేషన్ అక్రిడేషన్ కార్డు ఇస్తే మేము కూడా గుర్తింపు తెచ్చుకుంటాం కదా. మేము కూడా సమాజం కోసమే పనిచేసేది, పబ్లిక్ కోసమే కదా పనిచేసేది. లేదు లేదు కేవలం అక్రిడేషన్ ఉన్నటువంటి వాళ్ళు. మరి ఎంతమంది అక్రిడేషన్ ఉన్నటువంటి జర్నలిస్టులు సమాజం కోసం టక్కున పోయి పనిచేస్తున్నారు? కొంతమంది ఉన్నారు, కొంతమంది మరి పనిచేస్తున్నారా చెప్పండి. ఇట్లా కూడా రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. ప్రెస్ అనే లోగో వేసుకోకూడదు, తీసేయాలి, అక్రిడేషన్ ఉన్నటువంటి వాళ్ళే వేసుకోవాలి, అక్రిడేషన్ లేనటువంటి వాళ్ళు వేసుకోవద్దు, ఇట్లా రకరకాలుగా రాష్ట్ర ప్రభుత్వం మరి ఏమవుతుందో కొత్త కొత్త అంశాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సో ఏది ఏమైనా గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళేనట, అంటే గవర్నమెంట్ నుండి గుర్తింపు ఉండాలట, అంటే అక్రిడేషన్ కార్డు ఉండాలి, వాళ్లకు మాత్రమే లోగో వేసుకోవడానికి పర్మిషన్ అట. మిగతా వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో పనిచేసే వాళ్ళు, యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళు, శాటిలైట్ మీడియాలో పనిచేసేటటువంటి వాళ్ళైనా వాళ్ళకి అక్రిడేషన్ కార్డు లేకపోతే లోగో వేసుకోకూడదట. ఇది గవర్నమెంట్ తీసుకొచ్చినట్లు ఒక కొత్త రూలు. మరి ఎట్లుండబోతుంది అనేది చూడాలి. దయచేసి ఈ అంశం పైన మీరు కూడా కామెంట్ రూపంలో మీ భావాన్ని తెలియజేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.